జై! భారత్ మాతా జై!
बोलो स्वतंत्र भारत माता की
జై!
మాట్లాడండి అన్న, లైవ్ నడుస్తుంది, మాట్లాడు.
శుభాకాంక్షలు
79వ స్వాతంత్ర వేడుకల గురించి చేసినటువంటి మన
మాట్లాడే ఉంటుంది సార్, మాట్లాడకుండా ప్రోగ్రామ్ జరిపి పెట్టకపోతాం.
వీరభద్రయ్య గారిని.
79వ స్వాతంత్ర దినోత్సవం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరుపుకుంటాం. ఆనాడు 1945లో ఎందరో త్యాగధనులు ఈ స్వాతంత్రం కోసం పోరాటం చేసి మన బ్రిటిష్ వాళ్ళను వాళ్ళ ఎల్లగొట్టి మనం స్వాతంత్రం తెచ్చుకోవడం జరిగింది. అప్పటి నుండి నేటి వరకు ఎన్నో మనం రాజ్యాంగం పొందుపరుచుకోవడం ఇవన్నీ జరిగినాయి. కానీ ఈరోజు ఈ భారతదేశంలో కార్మిక చట్టాలను ఎన్నో హక్కులు సాధించుకొని ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న కార్మిక చట్టాలను ఈ నరేంద్ర మోడీ మన 44 చట్టాలను 4 చట్టాలుగా చేస్తూ ఉన్నాడు. దానివల్ల కార్మిక వర్గానికి తీవ్రంగా నష్టం జరగబోతూ ఉన్నది. దీనిపైన మొన్ననే పెద్ద ఎత్తున సమ్మె జరిగింది. ఇంకా రాబోయే కాలంలో కూడా కార్మికులు ఈ సమ్మెకు కానీ పోరాటాలకు కానీ సిద్ధంగా ఉండవలసిన అవసరం ఉన్నది. ఈరోజు మొత్తం హిందుతత్వ రాజ్యం ఏర్పడబోతూ ఉన్నది. ఈ హిందుతత్వాన్ని నినాదంతో బాగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఇవన్నీ తీసుకొచ్చి ఈ హిందూ చట్టాన్ని హిందువులను బాగా మార్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కనుక మనందరం ఒక్కటిగా ఉండి రాబోయే కాలంలో ఇలాంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళను మనం ఓడగొడితేనే ఈ భారతదేశం మళ్ళా సమగ్రంగా మళ్ళా ఒక సమైక్యతగా ఉంటుంది అనేది కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
శుభాకాంక్షలు తెలుపుతాను.
స్వాతంత్ర సంగ్రామంలో అసువులు బాసిన అమరవీరుల సాక్షిగా ఈరోజు మనం 15th August జెండాను ఎగరవేస్తున్నాం. ఆనాడు ఉన్నటువంటి మహనీయుల పోరాటంతో, రక్త తర్పణంతో, ప్రాణత్యాగంతో స్వాతంత్రం వస్తే భారత ప్రజానీకం ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీల్చుతూ ఇవాళ డెమోక్రటికల్ కంట్రీలో జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఆనాడు ఉన్నటువంటి మహనీయులు స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఒక ఆలోచించారు. ఈ దేశంలో 95% మంది పేద వర్గాలు, బడుగు బలహీన వర్గాలే. వాళ్ళకు చదువు లేదు, ఉద్యోగాలు రావు, వాళ్ళకు శారీరక శ్రమతోటి పనిచేసేటువంటి పరిస్థితి ఉన్నది. దానికి ప్రధానంగా వాళ్ళ జీవన విధానం మెరుగుపడాలంటే, భారతదేశం అభివృద్ధి పదములో పోవాలంటే పరిశ్రమలు అవసరం అని చెప్పేసి ఆనాడు మహనీయులు ఆలోచించారు. ఇవాళ పరిశ్రమలు ఆధునిక దేవాలయాలు, ఆ దేవాలయాలు కార్మికులు మాత్రం ఉంటారని చెప్పేసి పద్ధతిలో వేలాది పరిశ్రమలు ఈ భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేసి ఆ పరిశ్రమలలో సంఘటిత అసంఘటిత రంగం, సంఘటిత రంగంలో నిర్దిష్టమైనటువంటి జీతభత్యాలతోటి వాళ్ళ జీవనాన్ని కొనసాగించి వాళ్ళ పిల్లలకు మంచి చదువు చెప్పడం మూలంగా ఎల్లలు దాటి ఈరోజు దేశ విదేశాలలో మన గని కార్మికుల పిల్లలు, శ్రామికుల పిల్లలు ఈ దేశంలో ఎదిగినటువంటి పరిస్థితి ఈ పరిశ్రమల ద్వారా వచ్చింది. నిజంగా పరిశ్రమలు కనుక నెలకొల్పకపోతే ఈరోజు ఈ ప్రజానీకం పరిస్థితి ఏ రేంజ్లో ఉండేదో ఒకసారి మనం ఆలోచించాలి. అయితే ఆనాడు పాలకులేమో మన పరిశ్రమలు అవసరం ఇవాళ కార్మిక వర్గానికి అని అంటే, నేడేమో ఇవాళ ఉన్నటువంటి పాలకులు ఇవాళ బొగ్గు రంగం వ్యాపారం, బంగారు రంగం వ్యాపారం, ఉక్కు రంగం వ్యాపారం, ఇదంతా ఈ వ్యాపారాలను మేము చేయము, ఈ వ్యాపారాలన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము అంటూ కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి హక్కులపైన, సౌకర్యాలపైన, పని గంటలపైన తీవ్రమైనటువంటి దాడి జరుగుతూ ఉంది. ఏదైతే ఈ సందర్భంగా కార్మిక వర్గం, సంఘటిత అసంఘటిత రంగం అంతా ఇవాళ కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు మూకుమ్మడిగా దాడి చేసేటువంటి పరిస్థితిలో ఉద్యమాలు ఉండాలి. ఆ డెవలప్మెంట్లో మనమందరం ఆలోచించాలి. ఆ ప్రధాన బాధ్యత మన కార్మిక వర్గం అంటే సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ భారత ఏఐటీసీ పైన ఉందనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
ఈరోజు Srirampur Singareni collieries workers union office Narsaiah Bhavan దగ్గర ఏర్పాటు చేసిన ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటున్న మన డిప్యూటీ జనరల్ సెక్రటరీలు వీరభద్రయ్య గారు, మరొక deputy general secretary comrade Muska Sammaiah గారు, అదేవిధంగా మన ఉపాధ్యక్షులు పట్టె కిషన్ రావు గారు, అసిస్టెంట్ బ్రాంచ్ సెక్రటరీ కొమరయ్య గారు, అన్ని గదుల నుంచి వచ్చిన పిట్ కార్యదర్శులు అందరికీ నమస్కారం. అదేవిధంగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా సింగరేణిలో ఇప్పుడున్న పరిస్థితుల్లో గుర్తింపు కార్మిక సంఘం మీద గురుతర బాధ్యత ఉన్నది. ఒక పక్క సింగరేణిలో పరిస్థితులు రాజకీయ జోక్యం వల్ల కార్మికుల హక్కులు రావటం. ఈ రాజకీయ జోక్యం వల్లనే సింగరేణిలో ఉన్న కార్మికులకు సంబంధించిన డిమాండ్లు పరిష్కారం కాకుండా పెండింగ్లో ఉంటున్నాయి. ఇంకొక పక్క ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు ముఖ్యంగా పైరవీలకే ఎగబడి కార్మికుల సమస్యల మీద మాట్లాడటం లేదు. ఇంకొక పక్క ఈ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి ఇవ్వాల్సిన 40,000 కోట్ల రూపాయలు ఇవ్వకుండా, సింగరేణిలో అభివృద్ధి జరగకుండా, కొత్త ప్రాజెక్టులు రాకుండా అది నివారిస్తుంది. తప్పకుండా ఈ 40,000 కోట్ల రూపాయల కోసం ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా దానికోసం పోరాడేటట్టుగా మన నాయకుల్ని, కార్యకర్తల్ని, కార్మికుల్ని అందరినీ సమాయత్తం చేయాలి. దాంతోపాటుగా కేంద్ర ప్రభుత్వం తెచ్చిన విధానాల వల్ల మనకు కొత్త మైన్స్ రావట్లేదు. మనకు రావాల్సిన మైన్స్ మనకే ఇవ్వాలని, ఏదైతే ఇంతకుముందు ఐడెంటిఫై చేసిన మైన్స్ ఉన్నాయో వాటిని మనమే ఓపెన్ చేయాలని, కాంట్రాక్టీకరణను తగ్గించి శాశ్వత కార్మికులతోనే బొగ్గు రంగంలో బొగ్గుని ఉత్పత్తి చేయడంలో చేయాలని మనం అందరం పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ కార్యకర్తలుగా, నాయకులుగా, గుర్తింపు కార్మిక సంఘం నాయకులుగా మన మీద గురుతర బాధ్యత ఉన్నది. రాబోయే రోజుల్లో కేంద్ర నాయకత్వం ఇచ్చే స్ఫూర్తితో, వాళ్ళు ఇచ్చే డైరెక్షన్లో మనమందరం ఈ పోరాట కార్యక్రమాల్లో అందరూ పాల్గొనాలి. కార్మికులందరినీ సమాయత్తం చేయాలి. ఈ కార్మికులు అందరూ కలిసి పోరాటం చేస్తే సాధించలేనిది ఏదీ లేదు. ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనం కార్యకర్తలుగా, నాయకులుగా ఆ దిక్కుగా ఆలోచిస్తారని మరొకసారి మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు పక్క అది ఆపేసి. కామ్రేడ్స్ అందరికీ నమస్తే. ముఖ్యంగా.